నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
రోడ్డు ప్రమాదంలో మరణించిన సిపిఐ న్యూ డెమోక్రసీ నాయకులు, అరుణోదయ సాంస్కృతిక సమైక్య భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు కామ్రేడ్ కోడి శ్రీరాములు సంతాప సభలు, ప్రదర్శనలు శనివారం ఇల్లందు మండల పరిధిలోని ఎల్లాపురం, పోచారం, భద్రుతండ గ్రామాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో CPI ML New Democracy Yellandu division కార్యదర్శి తుపాకుల నాగేశ్వరరావు, మండల కార్యదర్శి పొడుగు నరసింహారావు, ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి కొక్కు సారంగపాణి పాల్గొని మాట్లాడుతూ ఫిబ్రవరి 29న మాణిక్యారంలో జరుగు కామ్రేడ్ కోడి శ్రీరాముల స్మారక స్తూప ఆవిష్కరణ సంతాప బహిరంగ సభను కదిలి రావాలని ప్రజలకు పిలుపునిచ్చారు. పోలారం సర్పంచ్ వాంకుడోతు సరోజన, మాణిక్యారం సర్పంచ్ మోకాళ్ల కృష్ణ, న్యూ డెమోక్రసీ మండల నాయకులు వాంకుడోతు మోతీలాల్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పోచారం సర్పంచ్ వాంకుడోతు శ్రీను, న్యూ డెమోక్రసీ నాయకులు వాంకుడోతు హర్జా, తుడుం శ్రీను, వీరబోయిన రాజాలు, వాంకుడోతు బాబు సింగ్, బానోతు రాజన్, గోదుల వెంకన్న, జర్పుల బాలు, పూణెం చిన్న బాబయ్య, వాంకుడోతు బద్రి తదితరులు పాల్గొన్నారు.
అమర్ హై కామ్రేడ్ కోడి శ్రీరాములన్న. సాధిస్తాం కామ్రేడ్ శ్రీరాములన్న ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం కామ్రేడ్ కోడి శ్రీరాములన్న ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం కామ్రేడ్ కోడి శ్రీరాములన్న ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం. వర్ధిల్లాలి CPIML new democracy. CPIML new democracy. పోరాడే వానిదే. పోరాడే వానిదే. దున్నే వానికి. దున్నే వానికి. అమర్ హై కామ్రేడ్ కోడి శ్రీరాములన్న. ఎత్తుకుందాం కట్టుదడిని. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం. జోహార్ కామ్రేడ్ కోడి శ్రీరాములన్నకు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 news లో కలుద్దాం. అంతవరకు సెలవు.